అందరికీ నమస్కారం. మీరు ఇది రోడ్డు ఏదైతే చూస్తున్నారో ఇది ఒక ఈస్ట్ రోడ్ అండి. సో ఈ ప్లాట్ వచ్చేసి, పక్కన ప్లాట్ వచ్చేసి నేను మీకు వివరాలను చెప్తాను. ఈయన పేరు శ్రీహరి. సో ఈయన ఒక వాస్తు వ్యక్తి. సో మనకు మార్నింగ్ 8 అవుతుంది కాబట్టి కొంచెం మబ్బు ఉంది, మీకు సరిగా కనబడడం లేదేమో. సో ఈయన meenavaastu channel చూసి దాదాపుగా పిలిపించుకొని ఈ గృహాన్ని అయితే కట్టుకున్నారు. మీకు చూపిస్తాను కొంచెం దూరం నుండి. సో ఈస్ట్ ఫేసింగ్ అన్నట్టు. సో లోపలికి వెళ్దాం, చూపిస్తాను. గృహప్రవేశం ఇంకా కాలేదు. సో ఇది ఆషాఢ మాసం కాబట్టి వారు వెయిట్ చేస్తున్నారు ముహూర్తం కోసము. దాదాపు ఇంకో 15 రోజులు టైం ఉంది ఆషాఢ మాసం. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న డోర్ అన్నట్టు. సో డోర్ డిజైన్ ఎలా ఉందో చూడండి, మంచి డిజైన్ అనేది చేపించారు ఆయన. సో ఆ డోర్ పక్కన స్టెప్స్ కూడా బాగా కూర్చునేటట్టుగా చేపించుకున్నారు. సో దానికి పక్కనే 2 విండోస్ బాగా డిజైన్ చేసుకున్నారు. సో ఆ విండోస్ చూడండి, మెయిన్ డోర్ ఏదైతే ఉందో ఆ పట్టీకి కింద వైపున వచ్చింది చూడండి. సో అట్లా విండోస్ అనేది కూర్చునే పెట్టుకోవాలి. సో లోపలికి వెళ్దాము. సో ఈ డోర్ స్ట్రేట్గా గడపలేని డోర్ ఉంది. సో ఎక్కడైతే గడప ఉండదో డోర్లోకి కన్సిడర్ కాదు అన్నట్టు, డోర్ అన్నారు అన్నట్టు దీన్ని. మీరు ఏం పెట్టుకున్నా దానికి డోర్ పెట్టినా ఫ్రేమ్ పెట్టినా అది డోర్లో కన్సిడర్ కాదు, గడప లేనిది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అన్నట్టు చాలా పెద్ద సైజులో వచ్చింది. దాదాపుగా 20 బై 30 ఉండొచ్చు. సో సౌత్లో ఎగ్జాక్ట్గా విండో వచ్చింది. బెడ్ ఇక్కడే సౌత్లో వేస్తారన్నట్టు. ఏదైతే బెడ్ ఉందో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వేస్తారు. సెల్ఫ్లు అనేది ఈ విధంగా చేసుకున్నారు. వెంటిలేటర్స్ చూడండి. వెస్ట్లో ఈ డోర్కి గడప ఉంది చూసారా.
దానిపైన వెంటిలేటర్ పెట్టుకున్నారు. సో పడమర భాగంలో ఈ విధంగా సజ్జ వేసుకొని ఈ విధంగా సెల్ఫ్లు వేసుకున్నారు. సో సౌత్లో రాలేదు చూడండి. ఎందుకోసం అంటే గృహ దంపతులు ఏదైతే ఇక్కడ బెడ్ వేసుకుంటారో పడుకోవడానికి ఇలా, సో ఆయన పడుకునే గృహ దంపతులు ఏదైతే పడుకునే పైన సజ్జ అనేది ఉండకూడదు. సో అది కంప్లీట్ చేసుకున్నారు. ఇక్కడ మీకు టాయిలెట్ విషయం గురించి నేను మీకు చెప్తాను. మనం పడమరకి వెళ్తున్నాము. సో ఇది పడమర. సో ఇక్కడ చూడండి, ఇది టాయిలెట్ అన్నట్టు. సో టాయిలెట్ని ఎలా కట్టారు అనేది నేను మీకు చూపిస్తాను. సో చాలా పెద్ద టాయిలెట్ అన్నట్టు. ఎందుకోసం అంటే దాదాపుగా ఇంట్లో టాయిలెట్ ఉండకూడదు అనేది బాగా నమ్ముతారు. సో వీళ్ళ పాత ఇల్లు కూడా సెంటర్ డోర్ ఉండి టాయిలెట్స్ అన్ని బయట వైపు ఉన్నాయి కాబట్టి అదే సిద్ధాంతాన్ని ఆయన ఇక్కడ పాటించారు అన్నట్టు. సో ఇది ఈశాన్యంలో ఏదైతే ఉందో ఎంత పెద్ద హాల్ వచ్చింది, దాదాపుగా చాలా పెద్ద హాల్ అన్నట్టు. ఇదంతా హాల్, దాదాపుగా 25 బై 30 వరకు హాల్ ఉంటుంది. మీకు దాదాపుగా డిజైన్ చూపిస్తాను. ఇక్కడ ఆర్చ్ కూడా వేపించారు ఆయన. ఇదిగోండి ఆర్చ్, చాలా మంచి డిజైన్, సింపుల్ డిజైన్ వేయించారు ఆర్చ్ది. సో ఇక్కడ చూడండి, నార్త్ సెంటర్ డోర్ అన్నట్టు, దానికి కూడా 2 విండోస్ ఉన్నాయి. సో అక్కడ విండో చూడండి, ఆ దానికి ఆ దానికి 4 ఇంచెస్ గ్యాప్ ఉంటుంది. సో ఎప్పుడు సమానంగా అనేది ఉండరాదు. సో మనం ఈస్ట్ వైపు నుంచి చూసుకున్నట్లయితే వెస్ట్లో సెల్ఫ్లు ఉన్నాయి చూడండి. వెస్ట్ భాగాన సెల్ఫ్లు అనేది ఇవ్వడం జరిగింది. ఇది ఓపెన్ టు స్కై. ఆయన అభిప్రాయం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అది పెట్టుకున్నారు. సో ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం. చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాము. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా సేమ్ సేమ్ సజ్జలు అనేవి ఉన్నాయి చూడండి. లైక్ పైన సజ్జ ఉంది, కింద ఇవన్నీ సెల్ఫ్లు, ఇక్కడ ఒక బీరువా పెట్టుకోవడానికి స్థలం. సో ఇది దాదాపుగా చిల్డ్రన్ బెడ్రూమ్ ఎంత సైజు వచ్చింది అనేది చూసుకుంటే దాదాపుగా 25 బై సేమ్ అదే విధంగా మాస్టర్ బెడ్రూమ్ కొలతనే 25 బై 20 వచ్చింది, లేదా 19 ఉండొచ్చు, 19 ఫీట్ ఉండొచ్చు. సో చాలా పెద్దగా చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చింది అన్నట్టు. సో ఇప్పుడు మనం వచ్చేసినాం. ఇప్పుడు సౌత్ వైపు చూద్దాం. నార్త్ నుండి నార్త్ డోర్ దగ్గర నిలబడి సౌత్ వైపు చూద్దాం. సో ఈ విధంగా ఉంది ఫ్రంట్. సో సౌత్లో ఈ కిటికీ చాలా ఇంపార్టెంట్. ఈ కిటికీ ఈ డోర్ పక్కన చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ కిటికీకి మరియు నార్త్లో ఉన్న ఆ డోర్ పక్కన ఉన్న కిటికీ సేమ్ యాక్సెస్లో ఉండాలి. ఈ రెండు కిటికీలు చాలా ఇంపార్టెంట్ ఇంటికి. సో ఇక్కడ మళ్ళా ఈ ఈశాన్యం మొత్తం ఇదంతా ఒక పెద్ద హాల్గా చుట్టాలు వచ్చి కూర్చోవడానికి అన్నట్టుగా పూజ రూమ్ అక్కడే ఇచ్చాము. సో సార్ అభిప్రాయం మేరకు ఇక్కడ పెట్టుకున్నారు. కిచెన్ అక్కడ ఉంది. సో మనం ఇప్పుడు సౌత్ వైపు వెళ్దాము. ఇది సెట్ బ్యాక్ అన్నట్టు. సో సెట్ బ్యాక్ నుండి మనం వెళ్తున్నాము. చాలా స్థలం ఉంది. ఇక్కడ చూడండి, ఇదంతా ఖాళీ స్థలమే. ఇక్కడ చూడండి, నైరుతిలో మాత్రం ఎన్ని ఫీట్లు వదిలేసాం చూడండి. ఎందుకోసం అంటే ఒక ఇల్లుకి మదర్ వాల్కి పట్టుకొని ఉన్న కార్నర్కి ఎప్పుడు కూడా పొల్యూటింగ్ ఎలిమెంట్స్ అయిన స్టెప్స్ కానీ టాయిలెట్స్ కానీ కట్టకూడదు. దాదాపుగా ఎంత స్థలం అయితే ఇన్నర్ నుంచి క్యాలిక్యులేట్ చేయాలి, ఇన్నర్ నుంచి క్యాలిక్యులేట్, అవుటర్ నుంచి క్యాలిక్యులేట్ చేసి దాన్ని పర్సంటేజ్ తీసి వచ్చిన పదానికి మనం మైనస్ చేసుకొని ఈ బాత్రూమ్ అనేది టాయిలెట్ అనేది కట్టుకోవాలి. మనం ఇంతకుముందు మనం టాయిలెట్ని చూసాం కదా, అటువైపు నుంచి పడమర వైపు నుంచి పడమరలో వెళ్ళి ఆ టాయిలెట్ అనేది ఇది అన్నట్టు అవుటర్లో, అంటే ఇంట్లో టాయిలెట్ అనేది లేదు. సో టాయిలెట్ లేని ఇల్లు అన్నట్టు ఇది, టాయిలెట్ ఇంట్లో లేనిది. ఇదిగో చూడండి, డోర్ పైన కూడా ఎలాంటి డిజైన్ వేసుకున్నారు. నేను మీకు బయట వైపు నుంచి కూడా చూపిస్తాను ఎలా కనబడుతుంది అనేది. సో ఇప్పుడు మనం నార్త్ చూస్తున్నాము, నార్త్ వైపు వెళ్దాము. సో ఆయన పిఓపి చేయించుకోకుండా ఎలాంటి డిజైన్ అనేది వేపించుకున్నారు. సేమ్ లైక్ మేస్త్రితో బాగా వర్క్ చేపించుకున్నారు. ఈ డిజైన్ అనేది మొత్తం సిమెంట్తోనే వేపించుకున్నారు. చూడండి, కింది నుంచి ఇటువైపు నుంచి చూపిస్తాను. సో ఇప్పుడు నార్త్ వైపు వెళ్తున్నాము. సో ఇది నార్త్ అన్నట్టు. సో ఇక్కడ నుంచి వచ్చేసి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఏదైతే మీరు ఇది చూస్తున్నారో ఇది నార్త్ వైపు. నార్త్ సెంటర్ డోర్ 2 విండోస్ ఉన్నాయి చూడండి. సో నార్త్ వైపు మనం ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ కూడా చూడండి, ఇంటి కార్నర్కి ఎంత పదం వదిలేసి అంత పదం వదిలేసి టాయిలెట్ని పెట్టుకున్నాము. సో టాయిలెట్ చూడండి. సో నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి ఉన్న టాయిలెట్ అన్నట్టు. ఇది ఇండియను, మనం దాదాపుగా రకరకాలు అంటుంటాం కదా, ఇది ఇండియను. సో గాలి అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి ఇది. సో ఇది ఎలాంటి టాయిలెట్ కూడా ఇంట్లో అటాచ్డ్ లేకుండా బయట వైపు నుంచి తీసుకోవడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్కైనా సరే, చిల్డ్రన్ బెడ్రూమ్కైనా సరే. ఇప్పుడు నార్త్ వైపు మీరు చూడండి.
నార్త్ వైపు నుంచి వెళ్తున్నాము. సో ఇది సార్ ఒకటి మిస్టేక్ చేసుకున్నారు, ఈశాన్యంలో నీరు పెట్టుకోవడం. నేను చెప్పాను మురికి చేయొద్దు ఈశాన్యాన్ని అని, నీళ్ళతో పెట్టుకున్నారు. సో ఇది చూడండి, ఇది ఈస్ట్ వైపు. సో అక్కడ మొత్తం ఖాళీ ఉంది చూసారా, అక్కడ మొత్తం ఖాళీ ఉంది. అలా ఖాళీ ఉండాలి, అదే కింద నుంచి కలిపేసుకొని కట్టుకోవద్దు అన్నట్టు. సో అలా ఇప్పుడు మనం పైకి వెళ్దాము. ఇంకొక మిస్టేక్ కనబడుతుంది మీకు. ఆ మిస్టేక్ ఏందో బాగా మనం దాదాపుగా పైకి వెళ్ళిన తర్వాత నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి స్టెప్స్ ఉన్నాయా, స్టెప్స్ అనేది ఇంటికి అసలు తగలలేదు. సో ఇప్పుడు మనం పైకి వెళ్ళాము. పైకి వెళ్ళిన తర్వాత చూడండి ఓపెన్ టు స్కై ఉంది, చాలా స్ట్రాంగ్గా కట్టించారు. నలువైపులా ఎయిర్ రావడానికి అది చేపించారు. సో ఈ దిమ్మెలు ఏవైతే ఉన్నాయో ఇది ఏది కూడా నైరుతిలో హైట్ చేపించలేదు చూడండి, సేమ్ ఉన్నాయి. కొందరు పిల్లలు నైరుతిలో పేదగా పెట్టేసి ఒక ఏదో ఒకటి కట్టేస్తున్నారు దానికి. సో ఇది మాత్రమే ఒక మిస్టేక్ అన్నట్టు. సో ఇది కట్టేటప్పుడు నాకు చెప్పలేదు. సో నేను ఇప్పుడు రిమూవ్ చేపించేసి ఇది ఈ పిల్లర్ పక్కన కట్టిస్తున్నాను. సో ఈ పిల్లర్ని మొత్తం తీసేసి కింద వచ్చిన పడమర ఏదైతే డోర్ ఉందో ఆ డోర్కి రైట్ సైడ్ అన్నా లెఫ్ట్ సైడ్ అన్నా పెట్టుకోవాలి, కానీ కంప్లీట్ నైరుతిలో మాత్రం బరువును మాత్రం పెట్టకూడదు. సో ఇటువైపు నుంచి చూద్దాము. ఈ రెండు మిస్టేక్స్ ఉన్నాయి. ఈశాన్యంలో మురికి చేయకూడదు నీళ్ళతో, పడమరలో పైన ఎగ్జాక్ట్ సెంటర్లో డోర్ అనేది కింద ఏదైతే ఉందో దానిపైన వాటర్ ట్యాంక్ పెట్టడం జరిగింది. అది నాకు అడగలేదు, సో ఇప్పుడు మార్పిస్తున్నాము. సో నెక్స్ట్ మీకు సౌత్ వైపు నుంచి అవుటర్ వైపు నుంచి బయటకు వెళ్ళి నేను మీకు చూపిస్తాను. సో మనం బయట వచ్చాము, సౌత్ వైపు ఈ ఈస్ట్ రోడ్లో వెళ్తున్నాము. ఇదిగోండి బయట వైపు చూడండి, నార్త్ సెంటర్ డోర్కి ఏ విధంగా యాక్సెస్ ఉందో సౌత్ సెంటర్ డోర్ 2 విండోస్ ఇలా వర్షం పడకుండా ఇలా డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. పైన వెంటిలేటర్ ఇచ్చుకున్నారు. ఇలా వచ్చింది హౌస్. పిశాచ స్థానం పర్ఫెక్ట్గా ఎంత వదలాలో అంత వదిలేసినాము. సో ఎంత వాక్వే వచ్చింది అనే దాన్ని బట్టి చూసుకుంటే, సో పక్కన స్థలం కూడా అయిందే. కమర్షియల్గా దీనికి ఒక కొంచెం గ్యాప్ ఇచ్చేసి కాంపౌండ్ వాళ్ళకి అటువైపు నుంచి ఇటువైపు నుంచి ఆ షట్టర్లు అనేది కట్టడం జరిగింది 3. సో ఈస్ట్ వైపు ఇలా ఉంది.
సో మనం ఇప్పుడు ఓనర్తో మాట్లాడదామా? ఈ గృహం ఇంకా గృహప్రవేశానికి సిద్ధంగా ఉంది శ్రావణ మాసంలో. సో ఈయన వాస్తు వ్యక్తి ఈ ఏరియాలో. సో నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను. సో ఆయన నిజంగా నిజాయితీగా సమాధానం చెప్పమని చెప్పాను నేను. సాధారణంగా ఆ విధంగా జరగదు. సో నేను అన్నాను, మీకు ఏ సమాధానం వస్తే ఆ సమాధానం చెప్పండి అని చెప్పాను. సార్, మీ పేరు చెప్పండి.
నా పేరు శ్రీహరి అండి.
సో మీరు దాదాపుగా ఏ గ్రామంలో ఉండేవారు?
మేము బ్రాహ్మణ బంజర్పల్లి అని గ్రామం మాది, చిన్న పల్లెటూరు. పూర్వం మా తాతలు ముత్తాతలు కట్టిన ఇల్లు ఉండే.
సో మీరు ఆ ఇంట్లోనే మొన్నటి వరకు నివసించారు.
నివసించాము.
సో ఇప్పుడు మీ తాతగారు ఉన్నారు.
ఉన్నారు.
సో మీకు ఎలాంటి గృహం ఉండే?
బ్రహ్మస్థానం ఓపెన్ ఉండే పెంకుటిల్లు.
ఓకే, సెంటర్ డోరా, ఈశాన్యం డోరా?
సెంటర్ డోర్లే ఉండే మాకు.
ఈస్ట్ ఫేసింగా, ఏ ఫేసింగ్ మీది?
ఈస్ట్ ఫేసింగ్ ఉండే.
East facing.
East facing.
So ఇప్పుడు ఈ సమాజంలో ఆధునికంగా కొందరు సమాజంలో ఏం చెప్తున్నారంటే ఈశాన్యం మంచిది, ఈశాన్యం డోర్ మంచిది అంటున్నారు. మీ అభిప్రాయం ఏమనిపించింది? మీరు వాస్తు చెప్తారు కదా, మీ అభిప్రాయం ఏంది?
లేదండి, మేము ఈశాన్యం పెట్టుకున్నాం కూడా ఒక గృహానికి. వేరే తాత్కాలికంగా పెట్టుకుంటే ఏం మంచిగా అనిపించలేదు. మా నాన్నగారు ఉండే, మా నాన్నగారికి ఆరోగ్య సమస్యలు వచ్చినాయి. ప్లస్ అన్నీ ఒడిదొడుగులు ఎదుర్కొన్నాము. ఆర్థికంగా కూడా ఎదగలేకపోయినాము. ఆ ఇల్లు రిమూవ్ చేసేసినాం తర్వాత. ఇప్పుడు మళ్ళీ ఈ సెంటర్ ద్వారం పెట్టి మేము పూర్వం ఎలా ఉండేనో అలా బ్రహ్మస్థానం ఓపెన్ పెట్టుకొని అదే సెంటిమెంట్ తోటి ఇట్లా కట్టుకున్నాము.
సో మీరు లాస్ట్ ఇంకొక గృహాన్ని కూడా కట్టుకున్నారు సెంటర్ డోర్ పెట్టి, అది ఎన్ని నెలలు కట్టారు ఆ గృహాన్ని?
ఒక 6 మంత్స్లో కంప్లీట్ అయిపోయింది.
సో మీరు ఆ గృహాన్ని కట్టుకున్నారు. సో మీకు ఆ గృహం వల్ల ఏమైనా నష్టాలు ఏర్పడ్డాయా?
నష్టం ఏమి ఏర్పడలేదు. ఆ గృహం మొదలుపెట్టినప్పటి నుంచి మేము మళ్ళా రీసెంట్గా ఆ గృహం కంప్లీట్ కాకముందుకే నార్త్ ఈస్ట్ ప్లాట్ కొన్నాము ఒకటి. అది కొన్న తర్వాత మళ్ళీ ఇంకో నార్త్ ఈస్ట్ ప్లాట్ కూడా కొన్నాము. దాంట్లో కూడా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసినాము. మాకు కమర్షియల్గా అది మెయిన్ రోడ్ దగ్గరలో ఉంది, లాభమే జరిగింది మాకు ఆ ఇల్లు.
సో ఇప్పుడు మీరు ఇది రెండవ ఇల్లు, meenavaastu ప్లాన్తో మీరు రెండవ విజయ గృహం కట్టుకుంటున్నారు.
రెండు.
సో ఫస్ట్ విజయ గృహం ఓపెన్ చేశారు. సో దాదాపు ఇప్పుడు ఎన్ని నెలలు కావస్తుంది ఆ విజయ గృహం ఓపెన్ అయ్యి మీరు దాంట్లో ఉన్న?
అది ఒక 7 మంత్స్ అవుతుందండి.
7 మంత్స్ అయింది. సో ఇప్పుడు మీరు రెండో గృహం కట్టుకున్నారు.
7 మంత్స్ రెండో గృహం.
సో ఈ గృహం ఎన్ని రోజుల నుంచి కట్టారు? ఈ డ్యూరేషన్ ఎన్ని రోజులైంది ఈ గృహం కడుతున్నాయి?
ఇది ఒక 5 మంత్స్ ఎబో ఉంటుంది.
5 నెలలు, దాదాపుగా 6 నెలలు అయింది ఈ గృహం కట్టారు.
6 నెలలు అయింది.
సో శ్రావణ మాసం కోసం మీరు ముహూర్తం కోసం వేచి ఉన్నారు.
ముహూర్తం కోసం ఎదురు చూస్తున్నాం.
సో ఇప్పుడు కట్టేటప్పుడు కానీ ఏదైనా సమస్యలు వచ్చినాయా హెల్త్ పరంగా కానీ?
మాకు ఎలాంటి ఏం సమస్యలు ఏం రాలేదండి.
సో ఇప్పుడు సిఆర్ గారు మీకు దాదాపుగా ఈ గృహం కట్టుకునే విధానంలో, ఆయన ఇలాంటి గృహాలు కట్టుకునే విధానంలో దాదాపుగా meenavaastu దగ్గరకు వచ్చి సార్ నాకు ఇట్లా సెంటర్ డోర్ ఇల్లు కావాలి, ఆయాది కావాలి అని బాగా ఇంట్రెస్ట్తో మమ్మల్ని అడగడం జరిగింది.
అవును.
సో దాదాపుగా ఈ ఇల్లు కట్టినప్పటి నుంచి దాదాపుగా నేను ఒక 5-6 సార్లు వచ్చి ఉంటాను.
వచ్చుంటారు.
సో ఈ పాత ఇల్లు కూడా అంటే లైక్ ఇంత క్రితం మా ప్లాన్తో meenavaastu ప్లాన్తో తీసుకున్న గృహం కట్టేటప్పుడు కూడా 7-8 సార్లు వచ్చాము. సో దాదాపుగా ఈ గృహం అయితే ఇప్పుడు కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చాము. సో ఇప్పుడు ఈ గృహప్రవేశం జరిగిన తర్వాత కూడా మీరు ఒకవేళ ఈ గృహం ద్వారా కూడా మంచి జరిగితే ఇంకా మీరు ఇంకా ఏదైతే ఎక్స్ట్రా ప్లాట్ ఉందో దాంట్లో కూడా గృహం నిర్మిస్తారా?
నిర్మిస్తాం, తప్పకుండా నిర్మిస్తాం.
అయితే ఇంకొక చిన్న ప్రశ్న, దాదాపుగా ఇప్పుడు సమాజంలో ఏదైతే ఈశాన్యం మంచిది, మధ్య ద్వారం ద్వారా కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి అని అంటున్నారు. సో ఈ సమాజంలో జరుగుతున్న విధానంపై మీ అభిప్రాయం ఏముంటుంది?
మా అభిప్రాయం ఏంటంటే వాస్తు ప్రకారము సెంటర్ డోరే ముఖ్యమని నేను నానా విధాలు కొన్ని నేర్చుకున్నాను, చదివినాను. చదివితే సెంటర్ డోరే శ్రేష్టమని నాకు అవగాహనతోటి తెలిసిందనమాట.
మీరు చిన్నగా ఉన్నప్పటి నుంచి మీ నాన్నగారు మీ తాతగారు నివాసం ఉన్న ఇల్లు ఎట్లుండే అప్పుడు?
సెంటర్ ద్వారమేనండి. ఈస్ట్ వెస్ట్ సెంటర్ ద్వారాలు ఉండేవి మాకు.
మరి అప్పుడు ఈశాన్య ద్వారాలు ఎందుకోసం పెట్టలేదు? అప్పుడు కూడా వాస్తు ఉండే కదా.
అది మా తాత ముత్తాతలు పెట్టారు అవి, ఆ ద్వారాలు. అవి ఎందుకు పెట్టారు అనేది తర్వాత అనుభవం కొద్దీ నాకు తెలిసి వచ్చింది.
సో
ఇప్పుడు అదే ప్రకారంగా నేను మళ్ళా meenavaastu ద్వారా మేము నిర్మించుకున్నాం.
మీ తాతగారు నాన్నగారు ఏదైతే గౌరవనీయులు పెట్టుకున్నారో అలాంటి ద్వారంతోనే సేమ్ ఇప్పుడు కూడా కట్టుకున్నారు.
అవును,
సో సంతోషం, మీ తాతగారు గౌరవనీయులు ఎవరైతే పాటించారో ఈ గృహ నిర్మాణ సాంప్రదాయము, జీవన విధాన సాంప్రదాయము, నివసించే సాంప్రదాయం అనేది, సో అదే పద్ధతి పాటిస్తున్నారు.
అదే పద్ధతి.
సో ఇది మాత్రం నాకు చాలా సంతోషమైన విషయము. ఎందుకోసం అంటే ఈరోజు సమాజంలో అనేక కారణాల వల్ల ఇలాంటి విధానాలు పాటించలేకపోతున్నాం. సో మారిపోయినాం అన్నట్టు అందరం సమాజానికి తగ్గట్టుగా, జీవన విధానానికి తగ్గట్టుగా మారిపోయినాం. సో ఇప్పుడు మీరు 4 ద్వారాలు సెంటర్లో పెట్టుకుని ఆల్రెడీ 6 months క్రితం గృహం కట్టుకున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. కానీ ప్రజలకు మీరేం చెప్పదలుచుకున్నారు? కొంత సమయంలో ఈ మధ్య ద్వారాల గురించి, ఈశాన్య ద్వారాల గురించి మీరు ఒక 5 నిమిషాలు మా ప్రేక్షకులకి, గౌరవనీయులు అందరికీ కూడా ఏదైనా ఒక 5 నిమిషాలు మీకు తెలిసిన వాస్తు ప్రకారం చెప్పండి.
మాకు తెలిసిన వాస్తు ఏంటంటే ఒరిజినల్ శాస్త్రాన్ని అనుసరించి కట్టుకుంది మేలు. ఇప్పుడు ఏదో లోకల్ వాస్తు వాళ్ళు వచ్చి 2000 3000 తీసుకొని ఈశాన్య ద్వారాలు పెట్టి ఇట్లా గృహప్రవేశాలు చేసి నానా రకాలుగా నష్టపోతున్నారు, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా. ఇట్లా సమాజంలో ఈస్ట్ డోర్లు పెట్టాల్సి వస్తే ఈశాన్యంలో పెడుతున్నారు. ఈశాన్యంలో పెట్టి ఆ సవలతుల కోసం కట్టుకుంటున్నారు. కానీ ఒరిజినల్ శాస్త్రం తెలుసుకొని ఇట్లా నిర్మించుకుంటేనే బాగుపడతారని చెప్పి నా ఉద్దేశము. నేను రెండిండ్లు కట్టుకున్నాను, రెండిండ్లు సెంటర్ డోరే పెట్టుకున్నాను. ఇప్పటి వరకు అయితే నాకు ఎలాంటి ఒడిదొడుకులు రాలేదు, లాభమే జరిగింది. అందరూ నా ఒపీనియన్ ఏంటంటే అందరూ సెంటర్ ద్వారాలు పెట్టుకొని కట్టుకోగలరని నా యొక్క మనవి.